మా ఫ్రెండ్ పెట్టుకెళ్ళిపోయారు నాన్న గిస్ పెట్టారు అక్కడ సార్ కొట్టి నేను ఒప్పుకోలేదు మిమ్మల్ని ఆనందని చెప్పేస్తాను మీ కేసు ఒప్పుకోకపోతే మేము చెప్పేస్తాం అని తెలిసారు సార్ సార్చారు సార్ మాకు భయం వేసి మాకు ఇద్దరు ఆధారాలు లేక మేము ఎక్కడెక్కడో దాచుకున్నాం చాలా భయం వేస్తుంది సార్ నెల రోజులు అవుతుంది సార్ నెల రోజులు ఉంచారు బాగుంది వద్ద పెట్టుకోవాలి సార్ మాకు ఈ కేసు కొట్టి వెళ్తారు మాకు చాలా భయం బహిరంగారు ఏం భయపడద్దమ్మా కేసు ఇప్పుడు మీరు చూశారు కులకరాయి కేసు జ్ఞాపకం ఉంటుంది ఇక్కడే కులకరాయి కేసు పెట్టి ఇక్కడే జరిగింది ఈ సింగరేగలో నేను కూడా వచ్చారు మొదటిసారి ఇంటికే వచ్చాను మొదటి రోజు వచ్చింది సింగనగర్ కి వచ్చారు వరద వచ్చిన తర్వాత ఆయన చేసిన పని ఏంటంటే ఏంటండి ఏం చేశారంటే ఇక్కడికి వచ్చి కావాలని గురకరాయి డ్రామా ఆడి ఒక జైల్లో పెట్టాడు సానుభూతి కోసం అంటే ఎలక్షన్ లో సానుభూతి పొందడం కోసం గులకరాయి డ్రామా ఈరోజు పుడమేర్ ఉంది పుడమేర్ లో మూడు గంటలు పడ్డాయి ముఖ్యమంత్రిగా ఉండే వ్యక్తి ఆ మూడు గంటలు పూడ్చలేదు దానివల్ల ఏమైంది వర్షాలు పడ్డాయి దేవుడు చిన్న చూపు చూశాడు వర్షాలు పడ్డాయి దగ్గర దగ్గర ముప్పై ఐదు వేల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ వచ్చిన అంటే మూడున్నర టీఎంసీ నీళ్లు ఒక రోజుకి వచ్చాయి ఆ నీళ్లు ఇక్కడ అంతా వచ్చేసాయి అంటే ఆ రోజు తప్పుడు కేసు పెట్టి తెలుసులే తమ్ముట తెలుసు తెలుసు మా దగ్గర ఉంది ఆ రోజు మనం చూస్తే తప్పుడు కేసు పెట్టి ఒక అమాయకుని జైల్లో పెట్టాడు ఈ రోజు అతను చేసిన తప్పు వల్ల మూడు గండ్లు పట్టి కుడమేరుకు మిమ్మల్ని అందరినీ ఆరు లక్షల మందిని చోభ పెట్టారు ముప్పై మంది చనిపోయారు ఇప్పుడు ఆయన ఏం చేయాలి ఇంకేం చేయాలి తమ్ముడు ఇలాంటి దుర్మార్గులు ఏం చేయాలని అడుగుతున్నా మిమ్మల్ని ఇప్పుడు ఇంకో పక్కన చూస్తే నిన్న మొన్న మనం ఇబ్బందుల్లో ఉన్నాం ఆయన పెట్టిన ఇబ్బందునికి ఇప్పుడు మన మీద కక్ష తీర్చుకుంటూ వాళ్ళ టీవీలో పేపర్ రాసి నిన్ననే మీరు చూశారు ఏదైతే ప్రకాశం బ్యారేజ్ పైకి మూడు పడవలు పంపించాడు ఒక్కొక్కటి ముప్పై టన్నులు ఇను వేసిన పడవలవి నేరుగా వచ్చి పదకొండు లక్షల ఇరవై వేల క్యూసిక్స్ ఆఫ్ వాటర్ పోతా ఉంటే అది వచ్చి కొట్టింది కొడితే ఏమవుతుంది తమ్ముళ్ళు అది సపోర్టింగ్ ఏదైతే ఉంటుందో అది ఇరిగిపోయినాయి అదే కాలం గాని కొట్టుంటే ప్రకాశం బ్యారేజ్ కొట్టుకోపోయేది ఎవరిదని చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ బొమ్మలు వేసుకొని ఆ గుర్తులు కలర్లు వేసుకొని వాళ్లే వచ్చి కొట్టే పరిస్థితికి వచ్చింది అంటే వీడకు బడవులుంటే దాన్ని లంగరేసి కట్టేసుకోవాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా తప్పవునా కాదా మిమ్మల్ని అడుగుతున్నా వీళ్ళు ఏం చేయాలి తమ్ముళ్ళు ఇప్పుడు మీరు గండ్లు పెడతారు ప్రకాశం బ్యారేజ్ పైన పడవలు పంపించి ఆ ప్రకాశం బ్యారేజీని ని చేయాలని ప్రయత్నం చేస్తారు ఏం చెప్పాలి నాకు అర్థం కాలేదు మళ్ళా ఆ సాక్షి పేపర్లో మన మీద విషయం గెతారు వీళ్ళు ఓడిపోయినంత మాత్రాన ఈరోజు వీళ్ళు ఇష్టప్రకారం చేసి మన జీవితాలతో ఆడుకుంటున్నారు వీలైతే సహాయం ఇడికే వచ్చాడు మొన్న కూడా వచ్చాడు ఇక్కడికి వచ్చాడు లేదా కనపడ్డా ఎక్కడన్నా ఒకరికి ఒక ఫుడ్ ప్యాకెట్ ఇచ్చాడా ఒకరికి ఒక మంచి రెండు ఇచ్చారా ఇజ్ఞాన్ కాలేజీ నుంచి పిల్లలు వచ్చారు వైఎస్ఆర్ కాంగ్రెస్ తోటి ఎవరినా వచ్చారా అక్కడికి ఎవరికైనా ఒక రూపాయి సహాయం చేశారా ఇది ఒక రాజకీయ పార్టీగా తమ్ముడులో అని మిమ్మల్ని అడుగుతున్నా